వైసీపీ మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకరరెడ్డి, ఆయన కుమారుడు అభినయ్ రెడ్డి అనుచరులు తిరుపతిలో రెచ్చిపోతున్నారు. వారి ఆగడాలు శృతిమించుతున్నాయి. కారు డెకాస్ దుకాణం కోసం భూమన ప్రధాన అనుచరుడు చైతన్య యాదవ్ ఓ వ్యక్తిపై దాడికి దిగిన ఘటన మరవకముందే మరో దారుణం వెలుగులోకి వచ్చింది. పోలీసు లాఠీతో ఓ దళిత యువకుడిని చితక్కొట్టడం, రక్తపు గాయాలతో స్పృహ తప్పి పడిపోయిన దృశ్యాలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయ్యాయి. దాడికి పాల్పడిన వారిని శిక్షించాలని, తన కుమారుడి ఆచూకీ తెలపాలని తల్లిదండ్రులు, దళిత సంఘాల నాయకులు డిమాండ్ చేస్తున్నారు.
భూమన కరుణాకర్రెడ్డి అనుచరులు దళిత యువకుడిపై దాడి ఘటన సంచలనం రేపింది. దళిత యువకుడు పవన్ కుమార్ పై దాడికి సంబంధించిన దృశ్యాలు వెలుగులోకి రావడంతో పోలీసులు కేసు నమోదు చేశారు. దాడికి పాల్పడ్డ అనిల్ కుమార్ రెడ్డి, జగదీశ్వర్ రెడ్డి, దినేష్లను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. దాడి చేసిన దినేష్ తమ పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదంటూ వైసీపీ నాయకులు తిరుపతి తూర్పు పోలీస్ స్టేషన్కొచ్చారు. అతను జనసేనకు చెందిన తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు ప్రచారంలో కలియ తిరిగాడని ఆరోపిస్తూ ఫోటోలు చూపించారు. మిగిలిన నిందితుల గురించి ఎలాంటి వ్యాఖ్యలు చేయలేదు. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే ఆరణి జనసేనతో దినేష్కు ఎలాంటి సంబంధం లేదని ప్రకటించారు. అదే సమయంలో పవన్ కుమార్ ఆచూకీ కోసం స్టేషన్కొచ్చిన కుటుంబ సభ్యులు, దళిత సంఘాలతో వైసీపీ కార్యకర్తలు వాదనకు దిగారు. అరెస్టైన వైసీపీ నేత అనిల్ కుమార్ రెడ్డిపై ఇదివరకు ఆరు కేసులున్నాయి. భూమన అభినయ్ రెడ్డి అనుచరుడిగా సోషల్ మీడియా ఇన్ఛార్జ్ హోదాతో కొందరు యువకుల్ని వెంటబెట్టుకుని దాడులు, దౌర్జన్యాల వంటి నేరాలకు పాల్పడ్డారు. భూ వివాదాల్లో జోక్యమున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. జగదీశ్వర్ రెడ్డి వైసీపీ సానుభూతి పరుడుగా ఉన్నాడు. దళిత యువకుడు పవన్ కుమార్ను కొట్టిన దినేష్ పై తీవ్ర నేరారోపణలు ఉన్నాయి. నగరంలోని కొందరు రౌడీ షీటర్లతో కలిసి దినేష్ దాడులకు పాల్పడేవాడు. బంధువులు సైతం అతనంటే భయపడే పరిస్థితి ఉంది. భూమన అభినయ్ ప్రధాన అనుచరుడు చైతన్య యాదవ్ ఇటీవల కారు డెకార్స్ షోరూం అమ్మేయమంటూ ఓ వ్యక్తిని నిర్బంధించి దాడికి పాల్పడ్డారు. పోలీసులు హత్యాయత్నం కేసు నమోదు చేస్తే హైకోర్టు నుంచి బెయిల్ తీసుకుని నగరంలోకొచ్చిన మూడో రోజు లీలామహల్ వద్ద అద్దెగది విషయమై దాడికి పాల్పడ్డారు. దళిత యువకుడిపై భూమన అనుచరుల దాడిపై పోలీసులు కేసు నమోదు చేశారు. దాడికి గురైన పవన్ తండ్రి జయరాజు ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని డీఎస్పీ భక్తవత్సలం తెలిపారు. వైసీపీ నాయకుల దాడిలో గాయపడ్డ పవన్ను చూపించాలని దళిత సంఘాల నేతలు డిమాండ్ చేశారు. తిరుపతి తూర్పు పట్టణ పోలీస్ స్టేషన్ ఎదుట నిరసన చేపట్టారు.
ఆ అబ్బాయిని ఒక రూమ్లో బంధించి కొడుతూ మాకు వీడియోలు సెండ్ చేశారు. అది ఎవరనేసి మాకు తెలియదు. వీడియోలు సెండ్ చేసి ఫోన్ చేసి ఆ అబ్బాయి సెల్లోనంటే ఫోన్ చేసి మాకు ఐదు లక్షలు డిమాండ్ చేస్తున్నారు. సాయంత్రం ఐదు గంటల లోపు ఐదు లక్షలు ఇవ్వకపోతే మేము ఆ అబ్బాయిని చంపేసి కిడ్నీలు తీసుకొని మీకు బాడీ పార్సల్ చేసి పంపిస్తామని చెప్పారు. అది ఎవరు ఏమని మేము అడిగేదానికి మళ్ళీ అబ్బాయి మళ్ళీ మేము ఫోన్ చేస్తే రిటర్న్ తీయడం లేదు. అందుకనేసి మేము ఇక్కడ పోలీసు వాళ్ళని వాళ్ళు సంప్రదించి వాళ్ళ సహాయం కోరేదానికి వచ్చాము మేము.
బీహారు, ఉత్తరప్రదేశ్లో ఇలాంటివి చూసేవాళ్ళం. అదే వాతావరణం, అదే పరిస్థితి తిరుపతిలో ఈ రకంగా దళితులపై దాడులు జరుగుతున్నాయి. ఒక పోలీసు అధికారుల దగ్గర పోయినప్పుడు ఆడ కొంతమంది గుంపు కూడి అతను మా వైఎస్ఆర్సీపీ పార్టీ కాదు కాదు పద్నాలుగో డివిజన్ వైసీపీ అధ్యక్షుడు, అదే రకంగా సోషల్ మీడియా ఇన్ఛార్జ్ అని ఇంకొక వాదన వినపరుస్తా ఉంది. గతంలో ఉన్న వైసీ వైఎస్ఆర్సీపీలో కానీ దళితుల మీద విపరీతంగా దాడులు జరుగుతున్నా దాడులు జరిగాయి. ఇప్పుడు ఏ పార్టీ వారినైనా సరే పవన్ కుమార్ పైన హత్యా ప్రయత్నం చేసినటువంటి వారిని వెంటనే అరెస్ట్ చేయాలి. వారి వెనక ఉండి వాళ్ళకి బలాన్ని ఇచ్చే వాళ్ళు, వాళ్ళని ప్రోద్బలం చేసిన వారిని పైన కూడా చర్య తీసుకోవాలి. అలాంటి చర్య తీసుకోకపోతే దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమ రూపంలో మేము తీసుకొని పోతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
దాడిలో ఉపయోగించిన లాఠీని నిందితులు స్టోర్లో కొనుగోలు చేసినట్లు పోలీసులు గుర్తించారు.